సిద్దిపేట రూరల్ మండలం మాచాపూర్ సీతారాంపల్లి గ్రామంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు గారి పిలుపు మేరకు జెండా పండగ కార్యక్రమం నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ జెండా ఎప్పుడు ఎగిరినా ఆనాటి ప్రభుత్వ గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ ఈ పల్లెల్లో, నా తెలంగాణ పల్లెల్లో ఎగిరితే ఆ రోజు ఆ రాత్రి ఆ ప్రభుత్వాలకు నిద్ర పట్టది. ఇది చరిత్ర. మళ్ళీ ఈ గులాబీ జెండా ఎగిరే కార్యక్రమాలు చేస్తున్నట్టుర్రు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కష్టకాలం వస్తుందని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే మిత్రులారా, ఈ రాష్ట్రం తెచ్చింది గులాబీ జెండా, కొట్లాడింది గులాబీ జెండా. ఆ గులాబీ జెండా లేకపోతే తెలంగాణ అనే పదము నాకు తెలిసి ఎవడనపో. నేను ఇలా నా కొడుకు పేరు తెలంగాణ రెడ్డి అని గర్వంగా పెట్టినా, తెలంగాణ అని పేరు పెట్టుకున్నా. తెలంగాణ ఉద్యమం చేస్తే కదా, తెలంగాణ పోరాటం చేస్తే కదా తెలిసేది ఆ పేరుకున్నటువంటి బలము, ఆ పేరు పలుకుతుంటే వచ్చే ఆ సంతోషము, ఆ ఉత్సాహం. ఉద్యమం చేయని పార్టీలో ప్రభుత్వంలో ఉంటే ఆ ఉద్యమ స్ఫూర్తి కొరవడుతుంది. రాష్ట్రం ఏమైనా వాళ్ళకి అక్కర్లే. ఢిల్లీ వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళకి గది కావాలి. ఢిల్లీ కాళ్ళ కింద తెలంగాణ అస్తిత్వం నలిగిపోవద్దనే ఆకుల శ్రీనివాసరెడ్డి పోరాటం తప్ప, ఆరాటం తప్ప ఇంకోటి లేదు మిత్రులారా.